బొంగరం హేమ ఇప్పుడు చెప్పమ్మా నీ ప్రాబ్లం ఏంటి నాకు సర్ప్రైజ్ ఇష్టం డాక్టర్ బాయ్ ఫ్రెండ్ బర్త్డే కి ఇలా సర్ప్రైజ్ చేశాడు ఇంట్లో తెలిస్తే చంపేస్తారు మీరు తగ్గించగలరా డాక్టర్ హేమ ఇక్కడ బొంగరం తోటి ఏదైనా తగ్గించగలను మొన్నటికి మొన్న ట్రంప్ కి స్కైప్ లో ఫీవర్ తగ్గించేసా లైవ్ ఛానల్స్ న్యూస్ లో ఒక ఆమెకి కొవ్వు కరిగించేశాను ఇప్పుడు చెప్పు ఎన్నో నెల ఏడో నెల డాక్టర్ సరిగ్గా చూసి చెప్పు సర్ప్రైజ్ ఐదో నెలకు వచ్చాం డాక్టర్ ఎప్పుడు చూసి చెప్పు సర్ప్రైజ్ మూడో నెలకు వచ్చాం ఎప్పుడు చూడ ఇంకా తగ్గిపోతుంది సర్ప్రైజ్ సైజ్ జీరో దట్ ఈస్ బొంగరం బొంగరం తోట ఏదైనా సాధించగలరు కటిట్ షార్ట్ ఓకే ఎలా ఉంది మన యాడ్ సూపర్ నాన్నా సూపర్ చాలా బాగా చేసావు నానా ఫెంటాస్టిక్ నానా మీ కూతురా అది నా కూతురు కాదు ఇదిగో నువ్వు ప్రేమతో నా నా అని పిలుస్తుంటే ప్రపంచం మొత్తం నిజంగా నాన్న అనుకుంటుంది అలా పిలవకే అలాగే నాన్న సర్లే మన యాడు రాహుల్ ద్రావిడ్ అన్ లాగా అన్ని థియేటర్ లో రావాలి పుష్కరాలకి పోటెత్తినట్లు పేషెంట్లు మన క్లినిక్ రావాలి కాల్ చేస్తుంది అంటే అంటే ఏంటో తెలియకుండానే అని అడిగావా నిజంగానే తెలియదు అంటే నువ్వు మా హ్యాపీని ప్రేమించలేదా అమ్మా అభిగాడ్ అయి ఉంటాడు భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు ఐ లవ్ ఇండియా ఓన్లీ నాట్ హ్యాపీ ఈ నెల పంతొమ్మిదో తారీఖున మీరు సన్యాసం స్వీకరించడానికి సర్వం సంసిద్ధం ధన్యోస్మి దేవి సన్యాసం ఉంటాడండి ఆ అబ్బాయి మంచోడు నాన్నూరు మీ కూతురికి అర్థమైంది మీకు అర్థం కాలేదండి అది నా కూతురు ఉండవే నిజంగా సన్యాసం తీసుకుంటున్నావా ఖమ్యం పెళ్ళవలేదు కాబట్టే వాస్కోడి గామా భారతదేశాన్ని కనుక్కోగలిగారు మరి పెళ్ళైతే బయలుదేరే టైంలో వాళ్ళ భార్య ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు ఎందుకు వెళ్తున్నారు ఎప్పుడు వస్తారు రాత్రికి ఏ వండాలని చెప్పి లక్ష ప్రశ్నలు అడిగేది చిరాకొచ్చి గామా ఆగిపోయారు

హాయ్ పోయే రూమ్ లో తయారీ ఫుల్ లిస్ట్ తీసుకొచ్చా ఇగో చూసుకోవె రే రేయ్ నిన్న సన్యాసం రేయ్ అసలు అవ్వడరా నువ్వు నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఫస్ట్ టైం చూస్తున్నావు ఆ చెప్పాను కదా పదవ్ హిస్ టూ డేంజినేస్ వాడికన్నా డేంజర్ అమ్మ నేను పదవే హ్యాపీ పదవ్ నేను ఇక్కడ ఉన్నాను కదా సరే డేయ్ నేను టీషర్ట్ వేసుకున్న టిఫిన్ బాక్స్ బాంబులు అంటుంటరా నా కోపం వచ్చిందనుకో నన్ను కంట్రోల్ చేయడానికి ఆరు దేశాల ఆర్మీ రావాలి మడ్రల్ చేయడం అంటే మ్యాగీ నూడిల్స్ తిన్నంత ఈజీరే నాకు చేశానా సిక్స్ ప్యాక్ నా సిక్స్త్ క్లాస్ లో చేశాను రాదు కాదు వెంట పడ్డావో వెక్కిరిస్తాను కంట పడ్డావో కొరికి పాడేస్తాను ఓబా అది అలా భయాన్ని మెయింటైన్ చేయాలి మెయింటెనెన్స్ చార్జెస్ ఏమో ఓకే ఒక డీల్ కొద్దాం మామ సార్ మీకు మీరుగా హ్యాపీని తగులుకో అనేంత వరకు నేను తగులుకోను నాకు నేనుగా తగులుకోమంటానా ఈ డీల్ నాకు ఓకే నాకు కూడా ఓకే ఈ సిటీ అంతా నా ఫారెస్ట్ దీనికి నేనే కింగ్ ఈ సిటీ అంతా నా ఫారెస్ట్ దీనికి నేనే కింగ్ అన్నా ఇప్పుడు ఆ ఫారెస్ట్ లోకి వచ్చి పడ్డవరా బొంగున కొడక నన్ను నా సిటీ నుంచి దూరం చేశారు సృజన

నన్ను నా త్రీ జనరేషన్ స్ట్రీమ్ కి దూరం చేశాడు నగర బహిష్కరణకు గురేలా చేశాడు ఉసి మేరా అసెంబ్లీ మిస్ అవు ఎలా చంపాను అలా ఎవడైతే నా వీడియో తీసి వైరల్ చేశాడో వాడిని చంపితే ఎమ్మెల్యే చేస్తా చేస్తాం మినిస్టర్ల శాఖ మంత్రిగా ఫైనాన్స్ మినిస్టర్ చేస్తూ ఉన్నాను సింహానికి వెంటాడి చంపుతా వార్తలు చదువుచున్నది శాంతి స్వరూప్ వార్తలు వింటున్నది బొంగరాల హేమ ఈ రోజు వార్తలో ముఖ్యాంశాలు బొంగరాల హేమ గారి వైఫ్ బొంగరాలు ప్రేమ అభియన కుర్రాడతో పాల్గొంటుంది నా వైఫ్ తో బొంగరాలాట గేమింగ్ గేమ్ కావాలే ચાલે ఇంటి ચાલે ఇంకేమింగ్ గేమింగ్ గేమ్ కావాలే ચાલે ఇంటి ચાલે ఇంకేమింగ్ గేమింగ్ ఒక 우షా గుటమసను ఒక ఆవకాయ జాడి ఒక ఇత్తడి జంబు వెండి కంచం బంగారం వల్తాడు ఒక మడత మంచం కరింబీడి కట్ట ఇదంటే వీడితో దొక్కుబెలాడుత్రావు బాబు చంద్రాబ దర్శన నైన్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పిస్తానన్నాడండి దేవకి ఆఫర్ ఇస్తానంటే మొగ్గులు మర్చేస్తారా మా లేడీస్ అంతే నాన్న ఒరే నా వైఫ్ తగులుకున్నా వెంట నేను బాగా ఆలోచించాను మామ్ శామ్స్ ఇప్పుడు అమ్మాయిల జోలికి వెళ్తే వాళ్ళ నాన్న అన్న బావ బాయ్ ఫ్రెండ్ ఇలా ఆధార్ కార్డు ఉన్న ప్రతివాడు వచ్చి అడ్డుపడతాడు ఈ ట్రాహా అదే గనక ఆంటీ జోలికి వెళ్తే ఆంటీని ఒప్పిస్తే భర్తను తప్పిస్తే సరిపోతుంది ఐడియా స్వాతి బుక్ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ప్రతి కుర్రాడి జీవితంలో ఒక ఆంటీ ఉంటది లాండ్రీ ఆంటీ కర్రీస్ ఆంటీ ఫ్యాన్సీ షాప్ ఆంటీ జనరల్ స్టోర్స్ ఆంటీ స్వీట్ షాప్ ఆ తర్వాత ఎందుకు అమ్మ అంటే ఆంటీ అమ్మ కొన్నే నేర్పుతుంది కానీ ఆంటీ అన్నీ నేర్పుతుంది మంచితనంగా బతకాలని రచయితలు అమ్మాయిల్ని పొగడారు గాని ఆంటీల్ని మర్చిపోయారు నేటి అమ్మాయిలే రేపటి ఆంటీలు అంతరిక్షంలో ఉండాల్సిన ఆంటీలు వంటగదిలో తాలింపు గింజల మధ్య నలిగిపోతున్నారు నలిగిపోతున్నారు shit నీలాంటి అంకుల్స్ వల్లే బాబు ఆల్ ఇండియా ఆంటీల సంఘానికి అధ్యక్షురాలిగా చెప్తున్నా మీ పెళ్లికి నేను జీవో పాస్ చేస్తున్నా థాంక్యూ ఆంటీ ఇప్పటి నుంచి మీరేతొ ఒకటి అమ్మా ఆంటీలందరికీ నమస్కారం మీరేనా చెప్పండమ్మా వాణ్ణి నా బిళ్ళాని ఒదిరేయమని చెప్పండి ఈ మధ్యనే మూడు ఆస్తులు దాని పేరు మీద రిజిస్టర్ చేశాను ప్లీజ్ మీ బదులం వాళ్ళిద్దరికి పెళ్లి చేసేదాకా అవి నీకు దనం పెడతా నీ స్కీమ్ నాకు అర్థమైందిరా ఆంటీల మద్దతు మొత్తం కూడా కట్టుకున్నావు ఇప్పటికైనా మించిపోయింది లేదురా నా పెళ్ళార్ నాకు వదిలేసి హాయిగా హ్యాపీ తగులుకో అరే ఈ గ్యాప్ లోనే షాపింగ్ చేసావా ఆడోళ్ళు మామూలు వాళ్ళు కాదు హ్యాపీ వన్ ఆర్ జస్ట్ వన్ ఆర్ ఆర్ చేసుకో వన్ అవర్ లవ్ చేస్తే నీకు నా లవ్ ఏమర్థం అవుతుంది వన్ మంత్ ట్రావెల్ అవ్వు నచ్చితే లవ్ చేయి లేదంటే కట్ చేసేయి ఆలోచిస్తా టచ్ ఓహో వన్ అవర్ రూమ్ బుక్ చేస్తా నో లవ్ నథింగ్ ఓన్లీ ఫ్రెండ్షిప్ నా ప్రేమ నాకు దగ్గరయ్యే సమయంలో వాడు నన్ను సన్యాసానికి దగ్గిరేలా చేశాడు ఏంటి బ్రో హడావిడే మిమ్మల్ని ఆధ్యాత్మిక సేవకి అంకితం చేస్తున్నాం బాబు ఓహో అటు రేపు ప్రాతకాలాన ఖాళీ నడకన హిమాలయాల్లో ఉన్న మానసరోవరానికి బయలుదేరు సిద్ధం కండి బాబు